ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు గల వారఫలాల్లో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే సింహరాశి వారికి ఈ వారం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ వారం మొదటి భాగంలో మీరు కొన్ని విషయాల్లో పెద్ద విజయాన్ని సాధించవచ్చు. ఈ కాలంలో మీ కీర్తి మరియు కీర్తి పెరుగుతుంది. కొన్ని సందర్భాల్లో మీ మనసు ఆశించిన అనుకూలతతో సంతోషంగా ఉంటుంది మరియు మీరు మీ పనుల్ని రెట్టింపు శక్తితో నిర్వహిస్తారు. ఈ వారం ఉద్యోగస్తులు తమపై అధికారులు పూర్తి స్థాయిలో దయతో చూపిస్తారు. అలాగే వారం మధ్యలో మీరు మీ వృత్తి లేదా వ్యాపారానికి సంబంధించి సుదూర ప్రయాణం చేయాల్సి రావచ్చు. ప్రయాణం ఆహ్లాదకరంగా ఉంటుంది మరియు ఆశించిన విజయాన్ని అందిస్తుంది. ఇంకా చదువు పరంగా విద్యార్థులకి సమయం అనుకూలంగా ఉంటుంది. వారు పరీక్షలు మరియు పోటీల్లో ఆశించిన విజయం పొందవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య ఆనందం మరియు సహకారం ఉంటుంది. మీరు సోదరులు మరియు సోదరీమణుల నుండి పూర్తి ఆప్యాయత మరియు మద్దతు పొందుతారు. మీ తండ్రి ప్రత్యేక ఆశీర్వాదాలు మీకు కురిపించడాన్ని మీరు చూస్తారు. ప్రేమ సంబంధాల కోణం నుండి మీరు ఈ వారం మొత్తం మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మీరు మీ ప్రేమ భాగస్వామితో ఆహ్లాదకరమైన క్షణాల్ని గడుపుతారు. మీరు మీ ప్రేమ సంబంధాన్ని పెళ్లిగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తుంటే మీ కుటుంబ సభ్యులు దానికి అంగీకరించవచ్చు. మీ జీవిత భాగస్వామితో మంచి సమన్వయం ఉంటుంది. ఇక సింహరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు పంతొమ్మిది సార్లు ఓం ఆదిత్యాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం సింహరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పద్నాలుగవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.